వీరశైవ భక్త మహేశ్వరులారా, నంద్యాల నగరంలో సుమారు 400 ఇండ్లు వీరశైవ భక్తులు, మహేశ్వరులు ఉన్నారని తెలిసినది. వీరికై 1983 మే 14వ తారీఖు నాడు వీరశైవ సంక్షేమ సమాజం అనే పేరుతో నంద్యాలలో స్థాపించి 10 సంవత్సరములు నిరాఘాటముగా నడిపినాను. నేడు అది అవాకులు చవాకులు పేలుతూ పరిపరి విధాలుగా మాట్లాడుతున్నారు. అయినా అవన్నీ నాకు సంబంధం లేదు. తప్పనిసరిగా ఈ సర్వసభ్య సమావేశం అనేది 15/6/2025 ఆదివారం నాడు నంద్యాల పట్టణ సమీపమందలి శ్యామావతి నదీ తీరములో ఉన్న ప్రమథనందీశ్వర క్షేత్ర ప్రాంగణమున సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఉన్నాను. ఈ సమాజమునందు అందరూ పాల్గొని స్వామివారి అర్చన అభిషేకాలను పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి సమాజమునకు అనువైన తగిన హితవులను తెలుసుకొని సమాజ వృద్ధికై పాటుపడగలరని, ఈ సభను దిగ్విజయం చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు రేవణ సిద్ధాంతి, వీరశైవ సంక్షేమ సమాజము అధ్యక్షులు.